ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ధ్యానం చేసే విధానం అంటే ఏమి, జపం చేసే విధానం ఏమిటి, ఆత్మానాత్మ విచారణ ఏమిటి, అసలు సాధనలు అంటే ఏమి, సాధనల్లో పరమలక్ష్యమైనటువంటి అంతరార్థమేమి, ఆంతర్యమేమి అని చెప్పి మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి సాధకులు అడుగుతున్నారు. క్లారిటీగా ఒక వీడియో చేయరా, సాధన ఎలా చేయాలి, ధ్యానం ఎలా చేయాలి, పూజలు ఎలా చేయాలి, ప్రాక్టికల్గా పూర్తి స్థాయిలో ఒక ప్రవచనాన్ని చెప్పండి అని అడుగుతున్నారు. అయితే నేటి కాలంలో ఎందరో మహాత్ములు, మహనీయులు మన యూట్యూబ్ ఛానల్లో అద్భుతముగా ప్రవచనాలు చేస్తున్నారు. చక్కగా అందరికీ అర్థమయ్యే విధంలో స్పష్టంగా విడమర్చి చెప్తున్నారు. ఆత్మ అంటేనేమి, పరమాత్మ అంటేనేమి, జీవుడు అనగానేమి, చైతన్యం అనగానేమి, ఎరుకనగానేమి, స్వరూపం అనగానేమి అనేటువంటి అంశాలన్నీ కూడా స్పష్టంగా బోధ చేస్తున్నారు. చైతన్యం అనగా ఏమో కాదు, స్వరూపమని అర్థం. స్వరూపమనగా ఏమో కాదు, పరమాత్మ స్వరూపమని అర్థం. పరమాత్మ ఏదో కాదు, అది నా స్వస్వరూపమని అంతరార్థం. ఇలా మనము పరంపరగా తెలుసుకోవాలి. పూజ కోటి సమము స్తోత్రం, స్తోత్రకోటి సమో జపం, జపకోటి సమో ధ్యానం, ధ్యానకోటి సమో లయం. కోటి పూజలు చేయుట కంటే ఒక స్తోత్రం శ్రేష్టమైంది. కోటి స్తోత్రముల కంటే ఒక నామజపం శ్రేష్టమైంది. కోటి నామజపముల కంటే ఒక ధ్యానం శ్రేష్టమైంది. కోటి ధ్యానముల కంటే స్వస్వరూపానుసంధానం, దాన్నే లయం శ్రేష్టము అన్నాడు. లయం అంటే ఇక్కడ పొరపాటు పడే అవకాశం ఉంది. లయం అంటే హఠయోగాల్లో చెప్పినట్టుగా లక్ష్యం లేని ధ్యానం అయిపోతుంది. అందుకని లయం అంటే స్వస్వరూపానుసంధానం, మనోవృత్తులన్నీ పరమాత్మ మాత్రంగా చూడడం. మనోవృత్తులన్నీ కూడా స్వరూపం కంటే వేరు కాదని స్వరూపమాత్రుడై మిగిలిపోవడమే లయం. అది ఎరుకతో లయం అవ్వాలి. ఏమీ తెలియకుండా శూన్యములో లయం కాకూడదు. శూన్యం అంటే ఏమని ఇక్కడ అర్థము, మనస్సు ఒక స్తబ్దతలో పడిపోయి లక్ష్యం లేకుండా ఉండిపోవడం. శూన్యానికి కూడా తాను సాక్షిని గుర్తించడమే జ్ఞానం.
నాకేమీ కనపడలేదంటారు ధ్యానంలో. కనపడలేదు అంటే ఆ ఏమీ కనపడని దానికి కూడా, ఆ చీకటికి కూడా తాను సాక్షిని మాత్రం గుర్తించలేరు సాధక దశలో. నాకు ఆలోచనలు వస్తున్నాయంటారు. ఆలోచనలు ఎవరికి వస్తున్నాయి? మనసులో జరిగేటువంటి హెచ్చుతగ్గులను, మనసులో జరిగే వృత్తులన్నిటికీ కూడా పరమాత్మ సాక్షి కదా. ఆ సాక్షి సాధక దశలో తెలియదు. నాకు వస్తున్నాయి అనుకుంటాం, వాటితో మనం మమేకమవుతున్నాం, దేహంతో మమేకమవుతున్నాం, బుద్ధితో కలిసిపోతున్నాం, మనసుతో కలిసిపోతున్నాం, ఇంద్రియాలతో కలిసిపోతున్నాం. కానీ మనసులో జరిగేటువంటి వృత్తులు, బుద్ధిలో నిర్ణయించేటువంటి అంశాలు, ఇవన్నీ కూడా నేను వేరుగా ఉండి సాక్షిగా ఉన్నాననేటువంటి ఆ యొక్క సూక్ష్మాంశం మాత్రం గుర్తించలేరు సాధకులు. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. భావాతీతం, ఒక భావం వచ్చిందని కానీ ఒక భావం రాలేదని కానీ ఈ మనోవృత్తి అన్నిటికీ కూడా సాక్షిగా ఉన్నటువంటి ఆ పరమాత్మయే తానని గుర్తించడమే ఇందులో ఉన్న పరమార్థం. సర్వధీ సాక్షిభూతం, ఆ ధీ అంటే బుద్ధి, బుద్ధి వృత్తులకు కూడా సాక్షిగా ఉన్నదే పరిపూర్ణ బ్రహ్మము. ఆ బ్రహ్మము తానేనని గుర్తించడమే నిజ జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి ఆంతర్యము. అందుకనే ధ్యానం చేసేటప్పుడు కొంతమంది ప్రాణాయామం చేస్తారు. ప్రాణాయామం ఎందుకు చేస్తున్నారు అంటే మనసును సరాసరిగా ఆ బ్రహ్మమునందు లయం చేయలేరు, సమన్వయం పరచలేరు. సమన్వయ పరిచేటువంటి సామర్థ్యం వీళ్ళకు ఉండదు. ఎందుకు ఉండదు అంటే మనసు పరిపక్వత ఉండదు. మనసు పరిపక్వత లేనప్పుడు ఎలా ఉంటుందంటే చాంచల్యంగా ఉంటుంది. చాంచల్యం ఎందుకుంది అంటే సంకల్ప వికల్పాలు ఉన్నాయి. సంకల్ప వికల్పాలు ఎందుకు ఉన్నాయంటే వాసనలు. వాసనలు ఎక్కడి నుండి వచ్చాయంటే అనాదిగా వస్తున్నాయి వాసనలు. అనాది అవిద్య వలన. అవిద్య అనగా ఏమిటంటే తన్ను తాను ఎరగకపోవడం, తానెవరో తెలుసుకోకపోవడం. నేను పలానా టైంలో పుట్టాను, పలానా తల్లిదండ్రులకు పుట్టాను, నేను పలానా ఊరు, ఈ విధముగా భౌతికమైనటువంటి ప్రపంచముతోనూ దేహముతోనూ మనము మమేకమై తానెవరో తెలియకపోవడమే రెండో పదార్థం ఉన్నదని భ్రమిస్తూ ఉన్నాం. తానెవరో తెలుసుకుంటే సర్వమునకు తానే సాక్షి అనేటువంటి విషయం తెలియబడుతుంది. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు కదలకుండా కూర్చొని ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసలను కేవలము అబ్జర్వేషన్ గమనిస్తే కూడా చాలు. అయితే ఇక్కడ శంకరులు వారు మహనీయులు ఏం చెప్తున్నారంటే అబ్జర్వేషన్ కాదు, రియలైజేషన్ అంటే గుర్తించడం, కేవలము మనోవృత్తులకు సాక్షిగా ఉండడం. మనోవృత్తులు లయమయ్యి మనసును పడుకోబెట్టి ఏకాగ్రత చేస్తే ధ్యానం, మనోవృత్తులకు సాక్షిగా ఉంటే జ్ఞానం. ఇంతే తేడా.
మంత్రం కానివ్వండి, జపం కానివ్వండి, యోగము కానివ్వండి, పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, ఇవన్నీ మనసుకు రానియకుండా ఒక స్తబ్దతలో, ఒక పరోక్షంగా ఉంటే ధ్యానం. ఈ మనసుకు, బుద్ధికి, చిత్తమునకు అన్నిటికీ సాక్షిగా ఉండడమే జ్ఞానం. ధ్యానము ఆసనం వేసుకుని చేస్తారు, జ్ఞానాన్ని ఆత్మానాత్మ విచారణ చేసి మనోవృత్తులకు సాక్షిగా ఉంటారు. ఒకటేమో ఉపాసన, మరొకటేమో జ్ఞానం. జ్ఞానం అనగా పరబ్రహ్మ స్వరూపం, ఆ ఎరుకులో ఉండిపోవడం. లోపల జరిగే ప్రతి చర్యకు, ప్రతి క్రియకు, ప్రతి ఆలోచనలకు, మనసు చేసే విన్యాసాలకు అన్నిటికీ కూడా నేను సాక్షిగా ఉన్నాను, నాకు సాక్షి ఇంకొకటి లేదు అని చెప్పి తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనుచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమీయూ లేదు, సత్యమిది సర్వవేదాంతసార సంగ్రహంబు. సీతారామాంజనేయ సంవాదంలో హనుమంతుల వారికి ఆత్మానాత్మ విచారణ బోధించి విద్య పూర్తయిన తర్వాత శ్రీరామచంద్ర ప్రభు అడుగుతారట, పవమానసుత ఎలా ఉంది నీ అనుభవం అంటే అప్పుడు చెప్పాడు ఈ పద్యం. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమియూ లేదు, సత్యమిది సర్వవేదాంతసార సంగ్రహంబు. విశ్వ విశ్వాంతరాలకన్నిటికీ కూడా నేను సాక్షిని. ఒక మనసులో పిండాండములో జరిగే వృత్తులకు సాక్షిని కాదు, బ్రహ్మాండములో జరిగేటువంటి బ్రహ్మాండములో ఉండే ఈ సమస్త బ్రహ్మాండాలకు కూడా నేను సాక్షిని ఆ పద్యములో ఉన్న ఆంతర్యము, అంతరార్థం. ఈ ఒక్క పద్యము చాలు మనం అర్థం చేసుకోగలిగితే సకల వేదముల సారము, ఉపనిషత్తుల సారము, నిగమాగమముల సారము కేవలము ఆ పద్యములోనే సూక్ష్మబుద్ధి గలవారు గుర్తిస్తారు. కాబట్టి ధ్యానం చేసేటప్పుడు మనోవృత్తులకు సాక్షిగా ఉండే అలవాటును మనం అభ్యాసం చేసుకోవాలి. లేదా మనసును అటు ఇటు పోకుండా యోగ సాధనల ద్వారా మనసును పడుకోబెట్టి మనసును ఏకాగ్రతపరిచి మనసును హటించినట్లయితే అది హఠయోగం కిందకు వస్తుంది, అది ధ్యాన యోగం కిందకు వస్తుంది, అది పతంజలి చెప్పిన యోగం కిందకు వస్తుంది. పతంజలి మహర్షి ఏం చెప్పాడు? యోగ చిత్తవృత్తి నిరోధక, చిత్తవృత్తులను నిరోధించడమే యోగము అంటారు. మరి శంకరులు వారి యొక్క భాష్యాల్లో మనం విచారించినట్లయితే చిత్తవృత్తి నిరోధక కాదు, చిత్తవృత్తి నిరీక్షణ. వీక్షణం అంటే చూడడం, గుర్తించడం. చిత్తవృత్తులకు సాక్షిగా ఉండడం జ్ఞానము, చిత్తవృత్తులను అణిసివేయడము ధ్యానము.
కాబట్టి మంత్రజపం కూడా ఏకాగ్రత దృఢచిత్తేన మంత్రం దక్షిణాన్ భవతి. ఏకాగ్రతను కలిగించిన తర్వాత మంత్రం కూడా జారిపోతుంది. చిన్న పిల్లవాడు నిద్రపోతున్నప్పుడు చేతిలో ఉన్న బంతి ఏ విధముగా జారిపోతుందో ధ్యానములో ఇవన్నీ విడిసివేయడమే ధ్యానం. ఆ ధ్యానం సగుణ ధ్యానము ఒక ఆలంబనం మీద, మంత్రం మీద కానీ, ప్రాణాయామం మీద కానీ, యోగాభ్యాసం మీద కానీ, దృష్టిని భ్రూమధ్యములో నిలపడం, ఇవన్నీ ఆలంబనముల ద్వారా చేసే ప్రక్రియ. ఎక్కడైతే ప్రక్రియ ఉన్నదో అది సాకార ధ్యానం అవుతుంది. ఎక్కడైతే ప్రక్రియ లేదో ఇంకొక దాన్ని చూడడం కానీ, ఇంకొక దాన్ని వినడం కానీ, దృష్టిని భ్రూమధ్యంలో పెట్టడం కానీ కాకుండా సర్వత్ర సర్వే ఏ పరిపూర్ణ బ్రహ్మమైతే ఉన్నదో ఆ పరిపూర్ణ బ్రహ్మము నేనేనని చెప్పి ప్రజ్ఞానం బ్రహ్మ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మా బ్రహ్మ అని చెప్పి ఈ మహావాక్యముల ఆంతర్యాన్ని గుర్తించి ఆ ఆంతర్యము నా స్వరూపమే, నేనే పరమాత్మ స్వరూపుడై ఉన్నానని చెప్పి కేవలము ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడమే నిరాకార ధ్యానం కాదది. అది కేవలము జ్ఞాననిష్ట, స్వరూపనిష్ట, కేవలము జ్ఞానమే అక్కడ. ఇక ధ్యానం అని చెప్పకూడదు. ఎక్కడైతే ఒక క్రియ చేస్తామో, ఒక ఆలంబనము చేస్తామో, ఏదైనా ఒక ఉపాసన చేస్తామో అది ధ్యానం. ఇక క్రియ లేదు అక్కడ, నిష్క్రియ స్థితి. కేవలము తను కేవల స్వరూపుడై, కేవలం అంటే రెండో పదార్థము లేక కేవలము ప్రత్యేకాత్మ పరమాత్మ రెండూ ఒకటేనని చెప్పి, ఆత్మను పరమాత్మను ఒకటేనని చెప్పి గుర్తించడం. జీవాత్మ పరమాత్మ రెండూ ఒకటేనని కేవలము వివేక దృష్టి, వివేకము చేతనే పొందబడేటువంటి తత్వం ఉన్నది ఇక్కడ వేదాంత శాస్త్రాల్లో. మోక్షం అనేటువంటిది సాధనములు చేసి పొందబడేటువంటి ప్రక్రియ కాదు. అది పరంపరా సాధన అవుతుంది, అది క్రమముక్తి అవుతుంది. సద్యోముక్తి విషయంలో వివేక ప్రజ్ఞయే మోక్షము అంటాడు. వివేకము అంటే ఏమి? నేను పరమాత్మ తప్ప రెండో పదార్థము కాదు. శాస్త్రములు, ఉపనిషత్తులు, పురాణములు సమస్తము కూడా జీవుడు సాక్షాత్తు పరమాత్మ అని చెప్తున్నారు అని చెప్పి ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ పరిపూర్ణ బ్రహ్మమాత్రుడై మిగిలిపోవడమే, వివేక ప్రజ్ఞలో మిగిలిపోవడమే ప్రజ్ఞానం బ్రహ్మ. అదే మనం ఏనాటికైనా తెలుసుకోవాల్సినటువంటి పరమార్థం కూడా అదే, ఆంతర్యం కూడా అదే. కాబట్టి ధ్యానం ఆ విధంగా చేస్తారు. యోగము ద్వారా, జపము ద్వారా మనోపరిపక్వత చేసుకొని మనసు పరిపరి విధాలుగా పరిగెడుతున్నది కదా, ఆ మనసు పరిగెడడానికి అనేక జన్మల్లో చేసుకున్న వాసనలు, శుద్ధ వాసనలు, అశుద్ధ వాసనలు ఉండడం వల్ల మనసు చాంచల్యంగా ఉంటుంది. అది యోగాభ్యాసము ద్వారా, మంత్రజపము ద్వారా, ప్రాణాయామము ద్వారా వాటిని అదుపు చేసుకోవడం. ఎందుకని ఇది మధ్యమ స్థితి. ఉత్తమాధికారులకు ఏం చెప్పింది? వేద ప్రమాణమే, వేదవాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుందని చెప్పి శృతులు ప్రబోధిస్తున్నాయి.
వేద వేదాంగములు కూడా జీవాత్మ పరమాత్మ స్వరూపుడేనని చెప్పి చెప్తూ ఉన్నది. జీవాత్మ ఎప్పుడూ లేదు, ఉన్నది పరమాత్మే. పరమాత్మ అనేటువంటి ఎరుక లేదు గనుక మనము ఈ దేహముతో మమేకమయ్యి నేనే అనుకుంటున్నాం. మనసు నేను, బుద్ధి నేను, దేహం నేను అనుకుంటున్నాము. కానీ వాస్తవంగా అనుకుండేటప్పుడు కూడా ఆ మూలం పరమాత్మయే. కానీ ఆ స్థితి మనకు తెలియాలి అంటే మనసు పరిపక్వత చెందాలి. మనసు పరిపక్వత చెందాలంటే సాత్విక ఆహారం కావాలి, సజ్జన సాంగత్యం కావాలి, సద్గ్రంథ పఠనం కావాలి, సత్ప్రవర్తన కావాలి, వివేకం కావాలి. ఆత్మానాత్మ వివేకముతో తరచి చూసి ఉన్న పరిపూర్ణ బ్రహ్మము ఆ పరమాత్మ తప్ప, ఆ పరమాత్మ నేనే, రెండోది కాదు. నేనే పరమాత్మ, పరమాత్మ నేనే అని చెప్పి అఖండ బ్రహ్మాకార వృత్తిలో ఉండడమే ధ్యానం కాదు, జ్ఞానం. జ్ఞానస్వరూపుడై మిగిలిపోవడం. కాబట్టి యోగము అనేది జీవాత్మ పరమాత్మతో ఐక్యానుసంధానం చేయడం. కానీ అద్వైత సిద్ధాంతంలో బ్రహ్మం ఎప్పుడూ జీవుడు కాలేదని చెప్తూ ఉన్నది. జీవుడుగా ఉన్నది కూడా బ్రహ్మమే, అది తెలియని అజ్ఞాన దశలో అలా అనుకుంటున్నాం. ప్రపంచముగా తోస్తూ ఉన్నప్పుడు కూడా అది బ్రహ్మమే. ఆభరణముగా తోస్తూ ఉన్న సమయములో కూడా ఎట్లయితే బంగారాన్ని వదిలి ఆభరణం లేదో, తరంగముగా తోస్తూ ఉన్నప్పుడు కూడా ఎలాగైతే జలాన్ని వదిలి తరంగమునకు ప్రాతిపదిక లేదో, అలాగే కుండగా తోస్తూ ఉన్నప్పుడు కూడా మన్నును వదిలి కుండ ఎలాగైతే లేదో, అలాగే నామరూపాత్మకమైన ప్రపంచముగా తోస్తూ ఉన్నప్పుడు కూడా శుద్ధ నిర్గుణ పరబ్రహ్మమునకు ఏ ఆటంకము కానీ తన ఉనికిని కోల్పోకుండానే ఎప్పుడు తురియ స్థితిలోనే ఉన్నది పరిపూర్ణ బ్రహ్మము అన్న సత్యాన్ని గుర్తించడమే ఏకైకమైన సాధనము ఇదే. అతి రహస్యం కూడా ఇదే. తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదు. బ్రహ్మమనగా పరమాత్మయే. ఆ పరమాత్మనగా ఎక్కడో లేదు, నేనున్నాను అనేటువంటి కేవల శుద్ధ నిర్గుణమైనటువంటి ఆ పరిపూర్ణ బ్రహ్మము తానేననేటువంటి కేవల ఉనికి, సత్తా, స్ఫూర్తి, ఆ స్ఫూర్తిలో ఉండిపోవడమే. ఈ చెప్పే బోధంతా కూడా పరోక్షమే. ఈ అంశాలన్నింటినీ గుర్తు చేసుకొని స్వానుభవములో అలా మిగిలిపోవడమే. కాబట్టి ధ్యానము సాకారంగా చేసుకోండి. సాకారంగా చేసుకున్నప్పుడు నిరాకారం అనేది చెప్పకుండానే మన అనుభవం స్వానుభవానికి వస్తుంది. ఇక మంత్రజపం చేస్తే కూడా అలాగే పరిపరి విధాలా వెళ్ళే మనసును అదుపు చేసుకొని చివరకు ఏకాగ్రతలో, ఏకాగ్రత అనగా ధ్యానం, ఇంకేమో కాదు. ఈ పదాలన్నీ పర్యాయ పదాలే. ధ్యానము, యోగము, జపము, పూజలు, వ్రతాలు ఇవన్నీ కూడా మనస్సును, మనిషిని సంస్కరింపజేసి ఈ సృష్టికి అధిష్టానమైన పరమాత్మ ఏదో కాదనైనా అది నీవేనని చెప్పి ఈ జన్మ కాకపోయినా ఏ జన్మలోనైనా సత్యాన్ని గుర్తించడం కొరకే. రెండో పదార్థము లేదు. మొదటుండే పదార్థం మీదనే రెండో పదార్థం కనపడుతున్నది. మొదట బంగారం ఉన్నది, బంగారం పైనే ఆభరణం కనపడతా ఉంది. జలం ఉన్నది, జలం పైనే తరంగం కనపడతా ఉంది. ఆ విధముగా మనం గుర్తు చేసుకొని మరి ఈ సూక్ష్మబుద్ధి, మరి ఈ అంశాలన్నీ సూక్ష్మబుద్ధి గలవారు ఈ సత్యాన్ని గుర్తించగలరని నేను మనవి చేసుకుంటూ మరి ఈ ప్రవచనాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. కాబట్టి ఏ విధమైనటువంటి సందేహాలకు తావు ఇవ్వక స్థూలానికి మూలమైనటువంటిది సూక్ష్మము, ఆ సూక్ష్మానికి సూక్ష్మమైనటువంటిది పరిపూర్ణ బ్రహ్మము. ఆ బ్రహ్మమే ఈ విధముగా విస్తరించి మనకు కనపడతా ఉంది. కాబట్టి సృష్టిలో ఉండేది రెండో పదార్థము లేదు, ఉన్నది ఒకే ఒక పదార్థము. ఆ పదార్థము తానేనని చెప్పి వేదములు, వేదాంగములు, ఉపనిషత్తులు, షడ్దర్శనములు, కావ్యములు, 18 పురాణములు, ఉపపురాణములు, శాస్త్రములు, యోగములు అన్నీ కూడా చిట్ట చివరి గమ్యము, చిట్ట చివరి ఇవన్నీ చేస్తే ఏ ఫలితం ఉందో ఆ ఫలితము తానేనని చెప్పి తన స్వస్వరూపాన్ని ఈ జన్మలోనే స్వానుభవమునకు తెచ్చుకొని మరి లోక వ్యవహారంలో ఉన్నప్పుడు కూడా ఆ స్వరూపాన్ని వదిలిపోక పదిలిపరుచుకొని ఏమి చేస్తున్నా నేను చేశాననే భావం లేక అంతా పరిపూర్ణ బ్రహ్మమే నాకు కనపడుతున్నది అదే, నేను అదేనని చెప్పి సర్వాత్మ భావనలో ఏకాత్మ భావనలో మిగిలిపోగలరని నేను మనవి చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.